అండి, మన మిద్దె తోటలోని లవంగం బీన్స్ చెర్రీ టమాటాలతో మసాలా వేసి కూర వండుకుందామండి. వీటిని ఎలా శుభ్రం చేసుకోవాలో చూడండి. ముందుగా నిలువుగా కట్ చేసి ఆ గింజల దగ్గర తీసేసి, గింజల పైన తొక్కు ఉంటుందండి, అది కూడా తీసేసేయాలి. గింజలు వేసుకోవాలి, చిక్కుడు గింజల్లాగా బాగా టేస్ట్గా ఉంటాయి. ఇలాగ అన్నిటినీ కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఇవన్నీ లవంగం బీన్స్ తొక్కులండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని తగినంత నూనె పోసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం పుదీనాకు వేసుకొని వేయించుకొని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ వేసి అది పచ్చివాసన పోయేరాక వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న లవంగ బీన్స్, పసుపు, ఉప్పు వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ముక్కలు మెత్తగయ్యారా కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత మన మిద్దె తోటలోని చెర్రీ టమాటాలు, ఒక మామూలు టమాటా కూడా వేసానండి. తర్వాత కారము, తగినంత మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దగ్గరికి మగ్గిచ్చేసుకున్నామంటే లవంగం బీన్స్ చెర్రీ టమాటాలతో కమ్మటి మసాలా కూర రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.